చివరి బంతికి వికెట్ పడితే బౌలింగ్ జట్టుకు విజయం, చివరి బంతికి ఒక రన్ తీస్తే బ్యాటింగ్ జట్టుకు విజయం. ఇలా నరాలు తెగే ఉత్కంఠ ఆట ఒక్క క్రికెట్కే సాధ్యం. ఇలాంటి ఆటే కావలి పట్టణంలో ఆడుదాం ఆంధ్ర క్రికెట్ పోటీలో చోటు చేసుకుంది. పది ఓవర్లు బ్యాటింగ్ చేస్తున్న జట్టు చివరి బంతికి ఒక రన్ చేస్తే డ్రా, రెండు రన్స్ చేస్తే విజయం. అదే చివరి బంతికి వికెట్ పడినా రన్స్ రాకపోయినా బౌలింగ్ జట్టుకు విజయం దక్కుతుంది. ఇలా ఉత్కంఠను రేపిన పోటీ చివరికి వివాదాస్పదంగా మారింది. ఎంపైర్ అవుట్ నిర్ణయం రెండు జట్లను అయోమయంలో పడేసింది. బ్యాటింగ్ జట్టు అవుట్ కాదని బౌలింగ్ జట్టు ఎంపైర్ నిర్ణయమే ఫైనల్ అని పట్టుబట్టారు. పోటీ నిర్వహిస్తున్న నిర్వాహకులు ఈ అంశంపై క్రికెట్ దిగ్గజాలను సైతం కనుక్కునే పరిస్థితి ఏర్పడింది. ఇరు జట్ల కెప్టెన్లను పిలిచి నాలుగు గంటలు చర్చలు జరిపినా అందుకు ఎవరూ సమ్మతించలేదు. దీంతో ఫలితం వాయిదా వేస్తూ ఆ జట్లను ఇంటికి పంపించారు. అసలు ఎంపైర్ అవుట్ నిర్ణయం వివాదాస్పదం ఎందుకైంది? బౌలింగ్ జట్టు ఏమి కోరుతుంది? బ్యాటింగ్ జట్టు ఏం అభ్యంతరాలు చెబుతోంది అనే విషయాలు తెలుసుకోవాలంటే watch the N three news. కావలిపట్టణంలోని ZP మైదానంలో ముసునూరు, పుల్లారెడ్డి నగర్ సచివాలయాల మధ్య ఆడుదాం ఆంధ్ర క్రికెట్ పోటీలు నిర్వహించారు. మొదటిగా బ్యాటింగ్కు దిగిన పుల్లారెడ్డి నగర్ జట్టు నిర్ణీత పది ఓవర్లతో డెబ్బై తొమ్మిది రన్స్ చేసింది. ఆ తర్వాత బ్యాటింగ్కు దిగిన ముసునూరు జట్టు తొమ్మిది పాయింట్ ఐదు ఓవర్లతో అప్పటికే తొమ్మిది వికెట్లు కోల్పోయి డెబ్బై ఎనిమిది రన్స్ చేసింది. చివరి బంతికి రెండు రన్స్ చేస్తే విజయం సాధిస్తుంది, ఒక రన్ తీస్తే డ్రా దక్కుతుంది. ఇలాంటి తరుణంలో పుల్లారెడ్డి నగర్ జట్టు బౌలర్ బౌలింగ్ చేస్తున్న సమయంలో ఆన్సైడ్లో బ్యాటర్ బౌలర్ కంటే క్రీజును దాటి ముందుకు వచ్చాడు. దీంతో బౌలర్ బౌలింగ్ వేయకుండా వికెట్స్ ను కొట్టి అవుట్ ను కోరాడు. దీంతో ఎంపైర్ వెంటనే అవుట్ ఇచ్చేశాడు. బ్యాటింగ్ చేస్తున్న జట్టు అప్పీల్కు వెళ్లగా అదే ఎంపైర్ నాటౌట్ ఇచ్చాడు. ఇలా ఎంపైర్ తీసుకున్న రెండు నిర్ణయాలు వివాదాస్పదంగా మారింది. పోటీ నిర్వహిస్తున్న నిర్వాహకులు మధ్య మార్గంగా మళ్లీ ఆడాలని సూచించారు. ఇందుకు బౌలింగ్ జట్టు నిరాకరించింది. ఎంపైర్ అవుట్ ఇచ్చాక ఏదో రాజకీయం జరిగిందని అనుమానాలు వ్యక్తం చేశారు. ఇలా ఇరు జట్లు పంతాలకు వెళ్లడంతో నిర్ణయం వాయిదా వేశారు.
ఈరోజు మధ్యాహ్నం రెండు మూడో మ్యాచ్ ముసునూరు వర్సెస్ పుల్లారెడ్డి నగర్ సచివాలయం మధ్య జరిగిన క్రికెట్ మ్యాచ్లో చిన్న కాంట్రవర్సీ రావటం జరిగింది. అది యాజ్ ఏ స్పోర్ట్స్ పర్సన్స్గా అందరూ కూడా దాన్ని అంగీకరించాలి. అయినప్పటికీ వారి యొక్క అప్పీల్ని మేము స్వీకరించి అంపైర్ డెసిషన్ని వాళ్ళు అప్పీల్ చేశారు. దాని మీదట మేము కొంచెంసేపు వాళ్ళతో ఇద్దరు కెప్టెన్లను పిలిచి మాట్లాడటం జరిగింది. వారి యొక్క అనుమతితోటి మేము డిస్కషన్ చేసాము. అయినప్పటికీ అది వాళ్ళు స్పందించి మనకి ఏ తీర్మానం చేయలేదు వాళ్ళు చెప్పిన దానికి. కనుక మేము వాళ్ళ యొక్క గ్రీవెన్స్ని అప్పీల్ని తీసుకొని దాన్ని కమిషనర్ గారితో మాట్లాడటం, అదేవిధంగా నెల్లూరు చీఫ్ కోచ్ గారితో మాట్లాడి డెసిషన్ ఎలా తీసుకోవాలనే ఉద్దేశంతో మేము వాళ్ళని సంప్రదించడం జరిగింది. వారు కూడా అంపైర్ డెసిషన్ ఫైనల్గా ఉండాలనే ఉద్దేశం తెలియజేశారు. అయినప్పటికీ మళ్ళీ దాన్ని ఇరు టీములకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ముసునూరు టీం నుంచి గ్రీవెన్స్ అడిగి తీసుకోమని కమిషనర్ గారు తెలియజేశారు కనుక వాళ్ళ టీం నుంచి మనం అప్పీల్ తీసుకున్నాము. దాని మీద నిర్ణయం సాయంత్రం కానీ రేపు కానీ ఒక కమిషనర్ గారు దాని మీద నిర్ణయం తీసుకొని ఆ సచివాలయ సెక్రటరీస్కి ఫర్దర్గా ఏ స్టెప్ తీసుకోవాలనే విషయాన్ని వాళ్ళకి సచివాలయ సెక్రటరీస్ తెలియజేస్తారు. Thank you.
కాలేదు, ఎలా అవుట్ ఇస్తారు? మేము బాల్ చూపించాం, బాల్ యాక్షన్ లేదు, వికెట్లు కొట్టారు, నాట్ అవుట్. అది యాజ్ పర్ రూల్ ప్రకారం మేమైతే సార్ డిస్కషన్ ఏంటి సార్?
డిస్కషన్స్ అంతా వద్దు బాబు. ఎంపైర్ గారు డెసిషన్ ఏంది అది, ఎంపైర్ గారు డెసిషన్ ఫైనల్ డెసిషన్.
డిస్కషన్ ఎలా విన్ ఇస్తారు సార్ అని అడుగుతున్నాను నేను. సార్ ఎంపైర్ డెసిషన్ ఎలా విన్ ఇస్తున్నారు అని అడుగుతాను నేను. ఎంపైర్ డెసిషన్ కరెక్టే సార్, ఫీల్డ్ అవుట్ ఇచ్చారు, అర్థం కాక మళ్ళీ వెనక్కి వచ్చినప్పుడు డెసిషన్ వెనక్కి తీసుకున్నారు, బాల్ యాక్షన్ లేదని చెప్పారు
ఫీల్డ్లో అవుట్ ఇచ్చారా లేదా అది
సార్ ఫస్ట్ డెసిషన్ ఏమి first decision ఏమి అవుట్ ఇచ్చారు
sir. First first decision out ఇచ్చాడు. తర్వాత మేము ఆర్గ్యుమెంట్ చే సార్ అవును అప్పీల్ చేస్తాం కదా, అవుట్ కాదని అప్పీల్ చేస్తాం కదా, అవుట్ అప్పీల్ చేసినప్పుడు
అప్పీల్ చేశారు. ఇప్పుడు ఆగు ఆగు అప్పుడు ఆగు ఆగు
చేసినప్పుడే డిస్కషన్ జరిగింది.
అవును అప్పీల్ చేశారు
ఆగు అప్పీల్ చేశావు కదా, ఇప్పుడు ఫైనల్ డెసిషన్ మీద ఏం సార్? దాని మీద ఏం సార్? ఇతను అప్పీల్ చేశాడు, దాని మీద అవుటేనా?
అవుట్
రైట్.
సార్. అవుట్ చెప్పారేం సార్ మీరే? బౌలింగ్ యాక్షన్ కాలే ఏం సార్
బాబు బాబు ఆగు ఆగు, ఫైనల్ డెసిషన్ అప్పీల్ చేసావు కదా, దానికి ఏంది సార్ మీ డెసిషన్?
సార్ నాట్ అవుట్ అనే డిస్కషన్ జరిగింది.
దాని మీద డెసిషన్
ఇప్పుడు దాకా నాట్ అవుట్ అనే డిస్కషన్ జరిగింది,
Not out అని కాదులే, వాళ్ళు డిస్కషన్ జరుగుతుంది అంతే.
బాల్ యాక్షన్ కాలేదని డిస్కషన్ జరిగింది. ఇప్పుడు ఎలా అవుట్ ఇస్తారు? ఫస్ట్ అదే ఫస్ట్ లోనే చేస్తుంటే ఇంత దూరం రాదు ఆర్గ్యుమెంట్. ఫస్ట్ లోనే సార్ వెనక్కి తీసుకున్నారు,
ఆర్గ్యుమెంట్ జరిగి ఇష్యూ జరిగితేనే కదా ఆర్గ్యుమెంట్.
రన్అట్ అయిందా?
బౌలింగ్ యాక్షన్ జరగలేదు అని చెప్పి వెనక్కి తీసుకున్నారు.
ఇంత దూరం వచ్చింది అందుకే కదా.
ఆ రన్అట్ ఆ రన్అట్
బౌలింగ్ యాక్షన్ జరగలేదని మీరు వెనక్కి తీసుకున్నారు డెసిషన్.
ఇప్పుడు ఏమవుతుంది? ఇప్పుడు ఆ రన్అట్ వీడియో దీన్ని ఏమవుతుంది?
వీడియో ఉందన్నారు కదా,
వీడియో కూడా చూపించాము, దానికి నో బాల్ అప్పీల్ పెట్టాను, చూపించాను సార్ సార్ వాళ్ళకి ఆల్రెడీ ఆల్రెడీ చూపించాను సార్ వాళ్ళకి చూపించాను సార్ వాళ్ళు చూసారు సార్.
నువ్వు నీ అప్పీల్ నువ్వు అప్పీల్ పెడతాను, అప్పీల్ నా దగ్గర పెట్టు, రెఫరీల ముందర పెట్టు, రెఫరీల ముందర పెట్టేసి.
రే వీడియో ఎదురా అదే చూపించాను, మళ్ళీ చూపించాలంట అంటే రీజన్స్ ఏదో ఒకటి ఉండాలి బాబు. చూసారు సార్ వాళ్ళు, సార్ వాళ్ళు చూసారు, ఇద్దరు పీటీ సార్ వాళ్ళు ఇద్దరు చూసారు. అవునా సార్? అఫీషియల్ కాకపోయినా సార్, అఫీషియల్ అయినా అవ్వకపోయినా
నేను ఇచ్చేది ఏముంది?
వార్నింగ్ నేను ఇచ్చానా? వార్నింగ్ నేను ఇచ్చానా? ఏది పడితే అది మాట్లాడితే ఎవరికి ఎవరు వార్నింగ్ ఇచ్చారు?
అన్నా తప్పు అయినప్పుడు సరి చేసుకోవాలన్నా. మీరు ఆ ఊరికాడ కూర్చొని మాట్లాడితే అవ్వదు, ఎవరు ఒప్పుకోరు, వాళ్ళు ఒప్పుకోరు, ఎవరు ఒప్పుకోరు.
బాల్ దిగి కాళ్ళకి వచ్చేసింది.
తప్పు అయి సరి చేసుకుని ఆడ కూర్చొని మాట్లాడాలి అంతేనా? ఎట్టైనా ఉంటది.
కాలేదన్నాడు సార్, యాక్షన్ డెలివరీ కాలేదన్నాడు, యాక్షన్ డెలివరీ కాలేదు బాల్ వేయండి అని సార్ ఫస్ట్ నుంచి అన్నాడు. ఇప్పుడు మళ్ళీ మారాడు.
నువ్వు అప్పీల్ చేసిన తర్వాత మేమేమి అన్ని అడగలేదు, దాని ముందరే సార్ మీ ఫైనల్ డెసిషన్ ఏందో అది డిక్లేర్ చేయండి సార్ అని అడిగాం, ఓకేనా?
అవును
అది మీరు డిక్లేర్ చేయండి సార్.
సార్ అప్పీల్ చేసినాక మేము వీడియో చూపించాం సార్, చూపించి అది ఎలా
చిన్న నేను మాట్లాడి అర్థం చేసుకో, నువ్వు అప్పీల్ చేసావు, నువ్వు మాట్లాడావు, అన్ని యాక్సెప్ట్ చేసుకున్నాము. లాస్ట్ ఫైనల్ డెసిషన్ ఏందో సార్ని చెప్పమంటాం, ఆ డెసిషన్ ఉండాలి అది అంటున్నా నేను.
అదే సార్, అదే ఏదో చెప్పమని చెప్పండి.
అది నువ్వు చెప్పిన తర్వాత ఇంకేం మాట్లాడకూడదు సరేనా?
అవును అడుగుతాను కదా ఏ రీజన్.
అవుట్ ఇస్తారు అడుగుతారు.
దేనో ఏ రీజన్ అయితే నువ్వు అప్పీల్ చేసుకున్నావు ఆ రీజన్కి చెప్తున్నారు కదా ఆయన.
సరే సరే
అదే చెప్పను సార్, అవుట్ అని చెప్తే అది ఏ రీజన్ వల్ల అవుట్ ఇచ్చారు చెప్పాలి.
ఫైవ్ మినిట్స్ లో మ్యాచ్ కమిటీ చైర్మన్ గారు ఈ వైలేషన్ ఆఫ్ రూల్స్ కింద నేను తీస్తాను, మా కమిటీకి పెడతాను, నేను చెప్తున్నాను. ఎందుకంటే నెక్స్ట్ మ్యాచెస్ మాకు ఇబ్బంది అవుతున్నాయి, ఇక్కడ షెడ్యూల్ అవుతున్నాయి, మూడు వైలేషన్ అవుతున్నాయి,
గంట గంటకి మ్యాచ్ జరగాల. ఈ గంట టైం దాటిపోయి మూడు గంటలు అయింది.
ఇప్పుడు వైలేషన్ అవుతున్నాయి. అది మీరు చేసుకొని మీరు ఏదో చేసేసి మాకు అయిపోయింది వైలేషన్ ఆఫ్ రూల్స్ కింద మీకు తీసేస్తుంది, డైరెక్ట్ తీసేస్తుంది చెప్తున్నాను. ఒక డెసిషన్ అన్నాడు, డెసిషన్ రిఫర్ చేసినప్పుడు డెసిషన్ వచ్చిన తర్వాత కూడా దాన్ని మళ్ళీ అబ్జెక్షన్ చేస్తుంటే ఇక్కడ కష్టం అవుతుంది. ఓకేనా? ఫైనల్ కమిటీ చైర్మన్ మీరు, ఓకేనా? మనం మాకు సబ్మిట్ చేసింది, మీతో మేము మాట్లాడతాం, ఒకసారి చెప్పండి. నువ్వు మాట్లాడి మీకు ఫైవ్ మినిట్స్ టైం ఇస్తున్నాం, మీకు ఫైవ్ మినిట్స్ టైం
వీడియో అనబాకు బాబు,
అది ఎవిడెన్స్ కాదు.
ఇస్తున్నాం. ఓకేనా?
అయ్యా ఇక్కడ థర్డ్ ఎంపైర్లు ఏం పెట్టలేదు, వాళ్ళే వీడియోలు తీయలేదు, ఎవరో పర్సన్ తా తీసి అయి
థర్డ్ ఎంపైర్ పెట్టినా పెట్టకపోయినా బయట వంద మంది ఉన్నారు, అది అవుట్ అని అంటే వెళ్ళిపోతాం మేము. అసలుకి ఇంత ఆర్గ్యుమెంట్ కూడా చెయ్యము
మీకు ఎన్ని టీమ్స్ వచ్చినాయి
వంద మందికి ఎందుకు అబ్బా? అంపైర్ డెసిషన్ రాంగ్ కూడా
నేను not out అని చెప్తాను సచిన్.
సార్.
అనుకో, నువ్వే అనుకో, రాంగ్ అని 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 ఉంటారు.
ఎంపైర్ డిసిషన్ రాంగ్ అనే కదా మేము ఆర్గ్యుమెంట్ చేస్తుంది.
చాలా జరుగుతుంటాయి అబ్బాయి, మీరు దాన్నే పట్టుకొని కూర్చుంటే ఎట్లా అది?
లేదు సార్, లేదు. రానప్పుడు ఇద్దరు టీము బైకాట్ చేసేయండి, లేకపోతే మ్యాచ్ జరిగింది, ఏదైనా జరగాలి కదా. ఒక టీంకి వన్ సైడ్ విన్ ఎలా ఇస్తారు సార్?
ఇప్పుడు chief coach Nellore district chief coach గారు పెడితే ఆ డెసిషన్ ఏదైతే చెప్తే దాని ప్రకారం కూడా చేసాం. దానిలో నువ్వు అడిగిన ఆప్షన్స్ లేవు, ఒకటే ఉంది డెసిషన్, ఎంపైర్ డెసిషన్ ఏదైతే ఉందో దానికంటే పడతాం. డిస్ట్రిక్ట్ బోర్డు దాని ప్రకారం దాని ప్రకారమే పోతాం. ఇక్కడ బాయ్కాట్ గికాట్ ఆ బాయ్కాట్ ఏం లేవు. ఇక్కడ ఆప్షన్స్ మీకు అడిగి ఉంటే, ఇది సొంత టోర్నమెంట్ అయ్యి ఉంటే సరే సార్ బాబు రేపు పెడతాం
మీరే పెడతారు నాకు చూడు
కమిటీ నిర్ణయాలు తీసుకుంటాం, మన మీద చాలా మంది ఉన్నారు, నిర్ణయాలు
పెడతాం అని చెప్తాం, అదే చెప్తా ఉంటాం.
ఇప్పుడు దాకా not అవుట్ అని డిస్కషన్ చేసి మళ్ళీ ఇట్లా డెసిషన్ మార్చకూడదు సార్.
తీసుకుంటాం.
ఇప్పుడు దాకా not out అని డిస్కషన్ సార్ అనౌన్స్ చేయకపోయినా మాటల్లో మాట్లాడుకుంటే అదే కదా.
Not out అని డిస్కషన్ ఏమి ఇక్కడ మేము నీకేం డెసిషన్
మీరు అప్పీల్ చేశారు, వాళ్ళు అప్పీల్ చేశారు, దాని మీద చర్చ జరుగుతుంది.
నాకేం డెసిషన్ చెప్పలేదు సార్, not out అనే కదా ఇప్పుడు దాకా డిస్కషన్ జరిగింది.
Not out అని కాదు, డిస్కషన్.
జరిగింది ఏంటంటే మిస్టేక్ చేసింది ఆ ఫైవ్ మినిట్స్లో మీరు చెప్పేది. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఇంత ఆప్షన్స్ ఇచ్చారు కదా అని అన్నారు. అదే మాట మాకని ఇచ్చేసి ఉంటే మిస్టేక్ కాదు.
ఎట్టా అవుట్ సార్?
ఇంత దాకా ఎందుకు డిస్కస్ చేశారు సార్? ఇది నాకు not out discuss చేశారు కదా, మళ్ళీ ఎందుకు వస్తుంది?
వెనక్కి తీసుకున్నారు మళ్ళీ.
డిస్కస్ చేశారు అక్కడ.
డెసిషన్లే మార్చుకోవాలి మీరు. అట్లాంటప్పుడు మేము ఆడం కదా సార్, ముందే చెప్పి వెళ్ళిపోతాం.
మళ్ళీ ఆడుకుంటారులే, వాళ్ళు కూడా ఆడతారు.
యాడికి వచ్చేది?
ఆడదాం ఆంధ్ర కాదు ఇది, ఆడదాం అది కాదన్నా, అదే మీరు కూడా ఆడుకోవాలి.
ఆడదాం ఆంధ్ర కాదు, అలా వరకు ఆంధ్ర ఇది. అదే ఆడదాం ఆంధ్ర కాదు ఇది, అలా పార్టీగా ఆంధ్రాది.
డెసిషన్ ఇప్పుడు దాకా డిస్కషన్ చేసి మళ్ళీ ఫైనల్ అదే టీం విన్ అని అనౌన్స్ చేస్తారు. అట్లా అట్లాంటప్పుడు ఫస్ట్ లో అనౌన్స్ చేసి అసలు విన్ అనౌన్స్ చేయకూడదు, డిస్కషన్ చేయకూడదు. అప్పుడే విన్ ఇచ్చేయాలి ఆ టీంకి.
సైన్ పెట్టరా నువ్వు, సైన్ పెట్టుకో, వాళ్ళకి సైన్ కావాలా అన్న? ఆడుకొచ్చి పెట్టాలన్నా సైన్ పెట్టుకోరా.
ఏం సార్ అధ్యక్షుడు
సార్ మధ్యలో
ఏ- ఏడా తెలియట్లేదు చెప్తారు లేదు, లేదు, తెలియట్లేదు చెప్పు.
సార్ మధ్యలో చాలా జరిగాయి. ఎవరెవరో కాల్ చేస్తారు, కాల్ చేసి మాట్లాడలేదు ఆయన అడగండి
ఎవరో తెలియనట్టు మీరు మాకు చెప్తా ఉండరు. ఊరికే ఎవరో తెలియట్లేదు, ఎంపైర్ లేదా, తప్పు లేదా, ఉందా?
సార్. అపోనెంట్ టీం వాళ్ళు కాల్ చేసి మాట్లాడాడు సార్ ఎవరితోనూ.
ఎవరి చేత చెప్పిద్దాం, ఆపోజిట్ వాళ్ళ చేత చెప్పిద్దాం.
ఎవరితో నేను పొద్దాక మాట్లాడుతాను.
మీరు మాట్లాడారు కదా సార్. సార్ కాదు సార్, సార్ అతను ఇస్తే మీరు నిజం సార్, మీరు హార్ట్ మీద చేసుకుని చెప్పండి సార్.
ఐదు గ్రౌండ్లో జరుగుతున్నాయి మ్యాచ్లు. వాటరు, నీళ్లు, బువ్వ ఫోన్లు తెచ్చి
సార్ హార్ట్ మీద చేసుకుని చెప్పండి, వెళ్ళిపోదాం సార్.
ఫోన్ చేసి ఇవ్వలేదు ఎవరితో.
హార్ట్ మీద చేసుకుని చెప్పండి సార్.
ఆ టీం కెప్టెన్ మీకు ఫోన్ చేసి ఇవ్వలేదు ఎవరితో.
చెప్పేగా ఏం చెప్పాను? ఎవరు కాదు, ఎవరు చెప్పాడంటే డిసిషన్ అంటే గొడవ ఏంటంటే గొడవ లేదని చెప్పాము.
ఏం సార్ ఇది మ్యాచ్? ఎవరెవరు కాల్ చేసి
అవసరం లేదు.
అంత కబుర్లు మాకు అవసరం. వాళ్ళే చుట్టాలు కాదు, మీరు చుట్టాలు కాదురా బాబు.
మేము కూడా చుట్టాలు, ఎవరు చుట్టాలే.
సార్ జెన్యున్ గా రావాలి కానీ.
బాబు, నా మాట వింటారా లేకపోతే ఏది? నాకేం అర్థం కాదు. కమిటీ చైర్మన్ సైన్ చేయమని అంటుంటే ఇసాకేడి
సైన్ యాడ్ చేస్తాను, సైన్ చేయొద్దు, సైన్ చేయొద్దురా. ఏ అవసరం లే, మేము మ్యాచ్ ఆడలేదు, మళ్ళా తీసుకోండి, అవసరం లే, సైన్ చేయొద్దు.
ఏమయ్యా డిసిషన్? ఎంపైర్ డిసిషన్ చెప్తున్నాడు కదా, దాన్ని బట్టి సంతకాలు చేయమంటుంటే ఏమి?
ఎంపైర్ డెసిషన్ ఫస్ట్ ఎట్ ఇచ్చాడు సార్ వద్దు అని.
ఎవరు వాటం వాళ్ళు చేసుకుంటారు. కానీ అట్లా
నో బాల్ ఎట్ అయ్యాలో వాళ్ళని అడిగి చెప్పాలి. ఆయన ఈ సార్ పేరు ఏం పేరో మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి.
నేను చెప్తున్నా కదా, మేము ఏమైనా తప్పు మాట్లాడుతున్నాం ఏంది ఈడ? అందరూ.